ఇంగ్లాండ్ పర్యటనను భారత బ్యాటర్లు ఘనంగా ప్రారంభించారు. ఏకంగా రెండు సెంచరీలు, హా ఒక హాఫ్ సెంచరీతో మొదటి రోజు ఇంగ్లాండ్కు చుక్కలు చూపించారు. ఇక శుభ్మన్ గిల్ ఆనందానికి అయితే అవధులు లేవనే చెప్పాలి. మ్యాచ్ గెలిచినంత ఆనందాన్ని వ్యక్తపరిచాడు. శుక్రవారం లీడ్స్ వేదికగా ప్రారంభమైన తొలి మ్యాచ్లో భారత బ్యాటర్లు దుమ్మురేపారు. ఓపెనర్ యశస్వి జైస్వాల్ నూట యాభై తొమ్మిది బంతుల్లో పదహారు ఫోర్లు ఒక సిక్స్తో నూట ఒక్క పరుగులు చేశాడు. శుభ్మన్ గిల్ కూడా నూట డెబ్బై ఐదు బంతుల్లో పదహారు ఫోర్లు ఒక సిక్స్తో నూట ఇరవై ఏడు పరుగులు చేశాడు. ఇంకా స్టిల్ బ్యాటింగ్తో చెలరేగుతూ వచ్చాడు. ఇక సెంచరీతో ఆ తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తొలి ఇన్నింగ్స్ ఎనభై ఐదు ఓవర్లకు మూడు వికెట్లు నష్టపోయి మూడు వందల యాభై తొమ్మిది పరుగుల భారీ స్కోర్ చేసింది. రిషబ్ పంత్ నూట రెండు బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో అరవై ఐదు పరుగులతో నాట్అవుట్గా నిలిచాడు. ఇక ఇక హీరో గురించి చెప్పాలి అంటే అది ఖచ్చితంగా యశస్వి జైస్వాలే. అయితే యశస్వి జైస్వాల్ కన్నా ముందు ఆ కేఎల్ రాహుల్ డెబ్బై ఎనిమిది బంతుల్లో ఎనిమిది ఫోర్లతో నలభై రెండు పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. అయితే అరంగేట్ర ప్లేయర్ సాయి సుదర్శన్ ఒక్కడే డకౌట్గా నిరాశపరిచాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో బెన్ స్టోక్స్ రెండు వికెట్లు తీగా బ్రైడన్ కార్స్ ఒక వికెట్ పడగొట్టాడు. తొలి రోజు ఆటలో భారత జట్టు పూర్తి ఆధిపత్యం వహించింది. ఇక మూడు సెషన్ల పాటు ఇంగ్లాండ్ బౌలర్లను భారత బ్యాటర్లు చెడుగుడు చెడుగుడు ఆడుకున్నారని చెప్పాలి. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్కు ఓపెనర్లు యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. బౌలింగ్కు అనుకూలంగా ఉండే ఫస్ట్ సెషన్ కండిషన్స్లో ఓపిక్గా బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ దిశగా వేస్తున్న బంతులను వదిలేస్తూ ఇంగ్లాండ్ బౌలర్ల సహనానికి పరీక్షగా నిలిచారు ఈ జోడి. వీలు చిక్కిన బంతినంతా కూడా బౌండరీకి తరలిస్తూ చాలా అద్భుతంగా ఆడారు. తొంభై ఒక్క పరుగుల భాగస్వామ్యంతో క్రీజ్లో పాతుకుపోయిన ఈ జోడీని బ్రైడన్ కార్స్ విడదీశాడు. కేఎల్ రాహుల్ను క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో బ్యాటింగ్కు వచ్చిన అరంగేట్ర batter Sai Sudharsan Ben Stokes వేసిన మరుసటి ఓవర్కే డౌట్గా వెనుతిరిగాడు. లెగ్ సైడ్ బాల్ను గెలికి మరీ కీపర్ క్యాచ్గా నిష్క్రమించాడు. దాంతో భారత్ ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఓవర్లలో తొంభై రెండు పరుగులకు రెండు పరు రెండు వికెట్లు కోల్పోయి లంచ్ బ్రేక్ వెళ్ళింది. అయితే రెండో సెషన్లో జైస్వాల్ అలాగే శుభ్మన్ గిల్ రంగంలోకి దిగి గేరు మార్చి ఒక్కసారిగా ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. ఈ క్రమంలో జైస్వాల్ తొంభై ఆరు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అలాగే మరోవైపు గిల్ కూడా దూకుడుగా బ్యాటింగ్తో దుమ్ము దులిపేశాడు. భారత్ స్కోర్ బోర్డు పరిగెట్టింది. అయితే ఇక శుభ్మన్ గిల్ యాభై ఆరు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం దూకుడుగా ఆడిన యశస్వి జైస్వాల్ బౌండరీల మోత మోగించేశాడు. నూట నలభై నాలుగు బంతుల్లో సెంచరీ మార్కును అందుకున్నాడు. ఇంగ్లాండ్ గడ్డపై ఆడిన తొలి మ్యాచ్లోనే సెంచరీ బాదాడు. ఇది జైస్వాల్కు ఐదవ టెస్ట్ సెంచరీ. దాంతో భారత్ యాభై ఒక్క ఓవర్లలో రెండు వందల పదిహేను పరుగులకు రెండు వికెట్లు కోల్పోయి టీ బ్రేక్కు వెళ్ళింది. ఆ తర్వాత మూడో సెషన్లో ప్రారంభంలోనే టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. జైస్వాల్ను స్ట్రోక్స్ బెన్ స్టోక్స్ స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్డ్ చేశాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన నూట ఇరవై తొమ్మిది పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. రిషబ్ పంత్ వచ్చి రావడంతోనే తన ట్రేడ్ మార్క్ బౌండరీతో స్టోక్స్ను బెంబేలెత్తించేశాడు. అయితే మరోవైపు గిల్ తనదైన షాట్లతో ఇరగదీస్తూ వచ్చాడు. పంత్ కాస్త స్లోగా ఆడినా కూడా గిల్ వేగంగా పరుగులు చేసుకుంటూ వచ్చేశాడు. ఈ క్రమంలో నూట నలభై బంతుల్లోనే సెంచరీ మార్కును అందుకున్నాడు. ఆ కాసేపటికే పంత్ కూడా తొంభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం దూకుడుగా ఆడిన పంత్ రెండు భారీ సిక్స్లు కొట్టాడు. దాంతో ఎనభై ఐదు ఓవర్లలోనే టీమిండియా మూడు వికెట్లకు మూడు వందల యాభై తొమ్మిది పరుగులతో తొలి రోజు ఆటను ముగించింది.